Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామములో వాక్యంను వినుచున్న మీ అందరికీ ప్రభు పేరట మా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాము. ఈ రీతిగా కలిసి దేవుని యొక్క నామమును స్తుతించడానికి, గనపరచడానికి ఆయన మనకిచ్చినటువంటి మరొక రోజును బట్టి ఎంతగానో ప్రభు సన్నిధిలో సంతోషించే వారంగా ఉందాము. మరి మనమందరము కూడా మన కుటుంబాల విషయమై, బిడ్డల విషయమై, కుటుంబాలలో మరి ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క శోధనలన్నింటిలో నుంచి విడుదల పొందుకునేలాగున, ఆత్మీయ జీవితాలలో వృద్ధిని పొందుకునేలాగున, మేలులను పొందుకునేలాగున మనమందరం కూడా కలిసి ప్రార్థిద్దాము. మీకు ఇంకా ఏమన్నా ప్రార్థన అవసరతలు ఉన్న ఎడల స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కానీ కింద కామెంట్ సెక్షన్లో కానీ మాకు తెలియచేస్తే మేమందరము కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. ఈరోజు దేవుని వాగ్దానము, నీకు ఏ అపాయమును రాక క్షేమమే కలుగును. మొదటి సమూయేలు గ్రంథము ఇరవయవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము ఎన్నో సందర్భాలు అపాయాలను ఎదుర్కొంటూ ఉంటాము కదండి. మనం వెళ్తున్న ప్రయాణాలలో కానీ చేస్తున్న పనులలో ఎన్నో మారులు ఎదురైనటువంటి ప్రతి ఒక్క అపాయములన్నిటిలో నుంచి దేవాతి దేవుడు మనలను నడిపించాడు, తప్పించాడు, కాపుదలను అనుగ్రహించాడండి. ఆయన మనకిచ్చినటువంటి క్షేమంను బట్టి, కృపను బట్టి, కాపుదలను బట్టి మనము ప్రతినిత్యము కూడా ఆయనకి కృతజ్ఞతాస్తుతులను చెల్లించే వారంగా ఉందాము. ఎన్ని అపాయములు మన జీవితాలలో ఎదురైనా, ఎన్ని శోధనలు మనలను చుట్టుముట్టినా ఏవి కూడా మన దరికి చేరనీయకుండా మనలను నిరంతరము రక్షిస్తూ కాపుదలగా ఉండి నడిపిస్తున్న దేవాతి దేవుడు. ఈ రోజున ఉదయమున బయటికి వెళ్ళిన వారు మరలా క్షేమముగా ఇంటికి తిరిగి వస్తారో రారో తెలియనటువంటి పరిస్థితి కనుక మనమందరం కూడా కుటుంబాల చుట్టూ దేవుని యొక్క కాపుదల ఉండాలని, ప్రతి ఒక్క ప్రయాణాలలో ఏ అపాయము కూడా రాకుండా దేవుని రెక్కల కింద సురక్షితముగా భద్రముగా మనమందరం కూడా ఉండాలని ప్రార్థన చేద్దాము. మరి ఇక్కడ మనము గమనించినట్లయితే మరి దావీదుని చంపాలని సౌలు తరుముతున్నాడు. ఎందుకు తరుముతున్నాడు దావీదుని చంపాలంటే, మరి దావీదుకి ఎక్కువ ఘనత వచ్చేస్తుంది. ఉన్న ప్రాంతంలో కల్లా, అక్కడున్న ప్రజలందరిలో కల్లా దావీదు బాగా ప్రసిద్ధి చెందాడు. మరి దావీదు అంతకంతకు వర్ధిల్లుచూ ఉండేసరికి మరి సౌలుకి కోపం అనేది వచ్చింది. అవును కదండి, చిన్నపిల్లవాడు, తన తర్వాత ఉండాల్సినటువంటి వాడు మరి రాజు కన్నా కూడా ఎక్కువ ఘనత మరి అభివృద్ధి నొందుచుంటే సౌలుకి తట్టుకోలేనటువంటి కోపం అనేది, అసూయ తన మనసులో వచ్చేసి ఎలాగైనా సరే దావీదుని చంపివేయాలి, దావీదుని సంహరించాలి, నాకన్నా ఎక్కువ ఘనత దావీదుకు రావాలా, దావీదుకు అటువంటి ఘనత రాకూడదు అని చెప్పి దావీదును ప్రతి నిత్యము తరుముతూ ఎక్కడ దొరుకుతాడా సంహరిద్దామా అని చెప్పి ఎల్ల వేళలా కూడా దావీదు మీద అసూయ, ద్వేషము, కోపము, పగ కలిగి ఉన్నాడండి. అయితే దావీదు ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తూ అంటున్నాడు కదా, నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించేవాడు నీవే, ఏ అపాయము కూడా రాకుండా నన్ను నడిపించేది నీవే, నన్ను తప్పించేది నీవే అని చెప్పి దావీదు దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాడండి. తను ఎవ్వరి మీద ఆధారపడలేదు, మనుషుల వైపు చూడడం లేదు, తన బంధువుల వైపు, తన యొక్క రక్త సంబంధికుల వైపు, తన యొక్క స్నేహితుల వైపు, ఎవరి వైపు చూడలేదు. కానీ దావీదు ఎవరి యొక్క సహాయము కొరకు ఎదురు చూశాడు, ఎవరి కాపుదల కొరకు దావీదు ఎదురు చూశాడు అంటే అది కేవలము దేవాతి దేవుని యొక్క కాపుదల కొరకు మాత్రమే. ఈ లోకంలో ఉంటున్న మనుషులు ఒకానొక సందర్భంలో వదిలిపెడతారు అన్నటువంటి విషయము దావీదుకు తెలుసు కాబట్టి దావీదు మనుషుల మీద ఆనుకోకుండా దేవాతి దేవుని మీద ఆనుకున్నాడు. ఆయన యొక్క సహాయము కొరకు ఎదురు చూశాడు కాబట్టి అతనికి కలిగినటువంటి ప్రతి ఒక్క అపాయకరమైన పరిస్థితిలో నుండి, ప్రతి ఒక్క ఆపద్దినములన్నిటిలో నుండి, ప్రతి ఒక్క శత్రుభయములన్నిటిలో నుండి కూడా దేవుడు దావీదును తప్పించి విడుదల అనుగ్రహించి గొప్పగా ఆశీర్వదించి ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచాడండి. దేవుడు దావీదుని ఆశీర్వదించడానికి గల కారణాలు ఏమిటంటే, దావీదు పూర్తిగా దేవుని మీద ఆధారపడ్డాడు, ఆయన్నే ఆశ్రయించాడు కాబట్టి తన యొక్క పూర్ణ హృదయముతో దేవాతి దేవుని స్తుతించాడు, సన్నుతించాడు. కాబట్టి దేవుడు అతని యొక్క హృదయాన్ని చూసి దావీదు నా ఇష్టానుసారుడైనటువంటి మనుష్యుడు అని చెప్పి ఎల్లవేళలా అతనికి కాపుదలగా ఉండి నడిపించి విడిపించి అతనికి కలిగినటువంటి ప్రతి ఒక్క శత్రుభయములన్నింటిలో నుంచి కూడా తప్పించి గొప్ప చేశాడండి, ఆశీర్వదించాడు. ఈరోజు ఈ యొక్క వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు కూడా నీ జీవితంలో ఆశీర్వదించబడాలి. నీ కుటుంబంలో కానీ, నీ బిడ్డల జీవితాలలో, నీ జీవితాల్లో ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క అపాయంలో నుంచి, శోధనలో నుంచి, వేదనలో నుంచి, ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలన్నింటిలో నుంచి కూడా నువ్వు తప్పించబడాలి, విడుదల పొందుకోవాలి అంటే మనము కూడా దావీదు వలె దేవుని మీద ఆధారపడటం నేర్చుకోవాలి. ప్రతి ఒక్క సమస్యలో నుంచి ఆయనే విడిపించగలడు, ఆయనే తప్పించగలడని దేవుని యందు స్థిర విశ్వాసాన్ని ఉంచాలి. దేవుని యందు స్థిరమైనటువంటి నమ్మికను కలిగి ఉండాలి. ఆయనే నాకు ఆధారము, ఆయనే నాకు ఆశ్రయం అని చెప్పి ఆయన తప్ప నన్ను తప్పించగలిగిన వారు, విడిపించగలిగిన వారు ఎవ్వరూ లేరని ఎప్పుడైతే మనము దేవాతి దేవుని మీద ఆధారపడటం నేర్చుకుంటామో మనకు కలిగినటువంటి ప్రతి ఒక్క శత్రు భయములన్నిటిలో నుంచి, ప్రతి ఒక్క అపాయంలో నుంచి, ప్రతి ఒక్క ఇరుకులు ఇబ్బందుల్లో నుంచి తొలగించి మన జీవితాలలో విశాలతను కలుగు చేస్తాడు. ప్రతి ఒక్క అపాయాలన్నింటిలో నుంచి కూడా తప్పించి నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ బిడ్డల పట్ల ఆయన క్షేమం అనుగ్రహిస్తాడు. కాబట్టి మనము కూడా దావీదు వలె దేవుని మీద ఆధారపడటం నేర్చుకుందామండి. దేవుణ్ణి ఆశ్రయిద్దాము. నీకు ఏ అపాయము రాక క్షేమమే కలుగును అని సెలవిస్తున్న రీతిగా నిజంగా మనం ఆయన్ని ఆశ్రయిస్తే మన జీవితాల్లో ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క అపాయాలన్నింటిలో నుంచి తప్పించి క్షేమమును, విడుదలను, స్వస్థతను, ఆరోగ్యమును, ఆశీర్వాదములను ఆయన మన జీవితాల్లో అనుగ్రహిస్తాడు. కనుక అట్టి కృప, అట్టి దీవెన, ఆశీర్వాదము, క్షేమము మనము మన కుటుంబాలలో, మన బిడ్డల జీవితాలలో పొందుకుందుముగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, శ్రేష్టమైన కృప కలిగిన ఉన్నతమైన నామమునకై మీకే స్తుతులు, స్తోత్రములు, మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తున్నాము తండ్రి. ఏ అపాయము కూడా రాక మీకు క్షేమము కలుగుతుందని మాట ఇస్తున్నదేవా, మాట ఇచ్చి నెరవేర్చువాడా నీకు స్తోత్రములు. నమ్మదగిన మా తండ్రి, జీవాధిపతి, సత్యస్వరూపి, మృతిని గెలిచి మృత్యుంజయుడిగా తిరిగి లేచిన మా గొప్ప దేవ, మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. బిడ్డల జీవితాలలో ఎదురవుతున్న ప్రతి ఒక్క ఆపత్కరమైన పరిస్థితుల నుంచి, ప్రతి ఒక్క అపాయకరమైన పరిస్థితుల్లో నుంచి విడిపించండి, నడిపించండి, విడుదల మీరు కలిగించమని వేడుకుంటున్నాం. వారు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క అనారోగ్య పరిస్థితుల్లో నుంచి విడుదల దయచేయండి. సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యమును, శక్తిని, బలమును మీరు అనుగ్రహించండి దేవా. బిడ్డల జీవితాలలో గొప్ప మేలులను మీరు జరిగించండి. వారు చేస్తున్న వ్యాపారాలలో వృద్ధిని, అభివృద్ధిని మీరు కలిగించండి. వారి యొక్క ఉద్యోగాలలో మీరు తోడుండండి దేవా. మరి ముఖ్యంగా చదువుకుంటున్న బిడ్డలు ఉన్నారు, వారికి మంచి జ్ఞానమును, తెలివిని, వివేచనను మీరు దయచేయండి. యవ్వన ప్రాయములో మీ యొక్క కాడి మోయట సులువు. పరిశుద్ధుడా, ప్రతి ఒక్కళ్ళు కూడా నీవే నిజదేవుడు అని తెలుసుకొని నీలో నా తండ్రి ఎదిగే భాగ్యమును, ఆత్మీయ స్థితిలో వృద్ధి పొందే కృపను నాకు, మాకు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి. ఏ అపాయము కూడా రాదని సెలవిచ్చుచున్న మా తండ్రి, మీ రెక్కల కింద మమ్మల్ని సురక్షితముగా ఉంచి కాపాడి భద్రపరుస్తున్నందుకు మీకు స్తోత్రములు. క్షేమమును, సమాధానమును ప్రతి ఒక్క బిడ్డ జీవితాలలో, వారి కుటుంబాలలో అనుగ్రహించి మేలులతో నింపి, సమృద్ధితో నింపి నడిపించి కృప చూపించమని యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియజేసిన యెడల మేమందరం కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. మరి ముఖ్యంగా మందిర నిర్మాణం విషయమై మీ అందరూ కూడా ప్రార్థన చేయాలని ప్రభు పేరట మీ అందరికీ తెలియజేస్తున్నాము. దేవుని ఉన్నతమైన కృప మీకు మీ కుటుంబాలకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.